Hi hello everyone, welcome back to Drithi Dairies. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా మోర్యా. ఓం గణేశాయ నమః. ముందుగా మన ప్రేక్షకులందరికీ అయితే వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో అందరికీ తెలిసే ఉంటుంది కదా నేను ఏం చెప్పాలనుకున్నాను. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, వినాయక చవితి రోజు మనము పూజకి కావాల్సిన వస్తువులు అలాగే పాటించవలసిన నియమ నిబంధనల గురించి తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ వీడియోలోనైతే వినాయక చవితి రోజు పూజను ఏ విధంగా ప్రారంభించాలి, అసలు పూజా విధానం ఎలా ఉంటుంది, ఎలా మనం పూజని ప్రారంభించాలి, అలాగే పూజ పూర్తయిన తర్వాత చేయవలసిన ముఖ్యమైన పనుల గురించి అయితే మనం తెలుసుకుందామండి. సో ముందుగా అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ 2024 సంవత్సరంలో చాంద్రమాన సంవత్సరంలో మనమైతే ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి తిథి రోజు అయితే మనం వినాయక చవితిని జరుపుకుంటామండి. గణేష్ చతుర్థిని జరుపుకుంటాము మన హిందువుల మాత్రము. సో మన హిందువులకి పెద్ద పండగ, చిన్నపిల్లలు పెద్దవాళ్ళనే కాకుండా మన వయసుతో సంబంధం లేకుండా అందరూ ఎంజాయ్ చేసే పండగ, అందరూ సంతోషంగా ఆనందంగా జరుపుకునే పండగ మాత్రం వినాయక చవితేనండి. సో అలాంటి వినాయక చవితిని మనం ఎలా ప్రారంభించాలి, దానికి కావాల్సిన వస్తువులు ఇవన్నీ మనం ఈరోజు చూద్దామండి. పూజా విధానం అనేది నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తానండి. తెలియని వాళ్ళు కంపల్సరీగా నా వీడియో చూసి తెలుసుకుంటారని నేనైతే అనుకుంటున్నానండి. సో మనమైతే ముందుగా వినాయక చవితి పూజకు కావాల్సిన వస్తువులు తెలుసుకున్నాం కదండి. మళ్ళీ ఒకసారి చెప్తాను, అందరు గుర్తుపెట్టుకోండి. మనకి కావాల్సిన వస్తువులు అయితే కుంకుమ, పసుపు, అక్షంతలు, హారతి పళ్ళము, అలాగే మనకి ఇంకా ముఖ్యంగా వినాయకునికి మనం జంధ్యం అనేది వేస్తామండి. అది కూడా మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక వైట్ దారం తీసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట. అలాగే మనకి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. నేనైతే మా హస్బెండ్ అయితే ఉదయాన్నే లేచి అయితే ఇవన్నీ తీసుకురమ్మని చెప్పానండి. మీకు అందరికి తెలిసే ఉంటుంది కదా, వినాయక చవితి పండగ అనగానే మనకి బయట మార్కెట్లో చాలా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడైతే ఇలా మనకి సెట్ అయితే ఇస్తారండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా చూడండి, వివిధ రకాల ఆకులు కానివ్వండి, దళాలు, మారేడు దళము ఇవన్నీ అంటారు కదండి. అలా మనకి బిల్వ దళాలు ఇవన్నీ మనకి వివిధ రకాల దళాలు, పత్రాలు, అలాగే పూలు, అలాగే మన కొత్త పంట వస్తుంది కదండి, వెలగపండు, అలాగే మొక్కజొన్న, పెసర్లు, సీతాఫలం, ముఖ్యంగా సీతాఫలక పండు, ఇవన్నీ మనకి ఏంటంటే దాంతోపాటు మనం వివిధ రకాల పండ్లు కూడా తెచ్చుకోవచ్చండి. బత్తాయి పండు, సంత్రా, యాపిల్, దానిమ్మ ఇవన్నీ కూడా మనం తెచ్చుకోవచ్చు అన్నమాట. పెసర్లు ఇవన్నీ మనం తెచ్చుకొని పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ పండ్లు ఇవన్నీ దేనికి, కొత్త పంట దేనికంటే మనం పాలవెల్లి పెడతాం కదండి, దానికి సంబంధించి అనమాట. సో నేనైతే ఇలా మన వినాయక చవితికి సంబంధించిన సెట్ అయితే మొత్తం తీసుకొచ్చారండి మా హస్బెండ్ అయితే. ఇవన్నీ మనం ఇప్పుడు మనం పూజలు ఉపయోగించాలన్నమాట. దీంతో పాటు నేను చెప్పిన వస్తువులన్నీ మీరు రెడీగా పెట్టుకోండి. అలాగే మనం చేసిన నైవేద్యాలు ఇవన్నీ ముందుగానే మనం పెట్టుకోవచ్చు అన్నమాట వినాయకుని దగ్గర. ఇక మనం పక్కకు పెట్టుకొని పూజ ప్రారంభించిన తర్వాత ముగించే ముందు మనం ఈ నైవేద్యాలన్నిటి మీద నీళ్ళతోని చల్లి వినాయకుని దగ్గర సమర్పించవచ్చు అనమాట నైవేద్యాన్ని. సో ఇలాగా పూజకు కావాల్సిన వస్తువులన్నీ నేనైతే తెచ్చుకున్నానండి. ఈ మధ్య మార్కెట్లో కొత్త కొత్త వినాయకుల విగ్రహాలు కూడా తయారు చేస్తున్నారండి డిజైనర్గా. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను ఈ వినాయకుని కూడా నేను అంటే ఈ మోడల్లో కూడా ఉంటున్నాయి అన్నమాట. ఇలా మనం చక్కగా అంటే మనము బ్రేక్ కానీ వినాయకులు అనమాట విగ్రహాలు ఉంటాయి కదండి, అన్నీ చూసి తీసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయి కదా. మనం నిర్విఘ్నంగా పూజను పూర్తి చేయాలంటే మనం చక్కగా ఉండే విగ్రహాన్ని అయితే తీసుకోవాలండి. ఇలా మన విగ్రహాన్ని తెచ్చుకున్న తర్వాత పూజా సామాన్ అంతా తెచ్చుకున్న తర్వాత ముందుగా అయితే మనమైతే ఇంటిని అయితే శుభ్రం చేసుకోవాలండి. ఇల్లంతా శుభ్రంగా చేసుకోవాలి. ముందు రోజు కానివ్వండి, ఆ రోజు కానివ్వండి, వేకువజామునే లేసేసి ఆడవాళ్ళు. సో ఇక మనం ఆ రోజు అయితే కడపలు కడిగేసి మంచిగా పెద్ద పెద్ద ముగ్గులు వేసేసి ఆహ్వానించాలండి దేవదేవతల్ని. పసుపు కుంకుమ అవన్నీ బొట్లు పెట్టేసుకుని కడపకి. సో ఇలాగ మనం అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇంట్లో మనమైతే ముందే అయితే తోరణాలు కట్టుకోవాలండి. ఇంట్లో మగవాళ్ళు చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. సో ఇలా మనం ఇంట్లో నేను చూపించిన విధంగానైతే మామిడి ఆకులు తోరణాలు ఇలా మనం కట్టుకోవాలండి. బంతిపూల దండలు ఇలా మనము దర్వాజా కట్టుకోవాలన్నమాట. మనం ఇలాగ సింహద్వారానికి అయితే మనమైతే ఇలా సింహద్వారానికి అయితే మనము తోరణాలు మామిడాకులతో కట్టుకున్న తర్వాత మనం ఇలాగా ముందుగా అయితే మనమైతే కంకణాలు తయారు చేసుకోవాలండి. దానికన్నా ముందు పూజలో పాల్గొనే వాళ్ళందరూ అయితే నుదుటన సింధూరం అయితే ధరించాలండి, కుంకుమ ధరించాలి. సో ఇలా నేనైతే మా హస్బెండ్కి అయితే బొట్టు పెట్టేసాను. ఇంట్లో వాళ్ళందరం అయితే కుంకుమనైతే ధరించామండి. కుంకుమ పెట్టుకున్న తర్వాత నుదుట మీద, అలా నుదుట మీద కుంకుమ పెట్టుకుంటేనే మనం పూజకు అర్హులమండి. అలా పెట్టుకొని మనం పూజ నిర్వర్తించాలన్నమాట. సో ఇలాగా మనము బొట్టు పెట్టుకున్న తర్వాత కంకణాలు కూడా కట్టుకోవాలన్నమాట. కంకణ ధారణ చేయాలి, ఇది చాలా ముఖ్యమండి. పూజలో పాల్గొనే ప్రతి ఒక్కరైతే కంకణ ధారణ చేసుకోవాలండి. ఆ రోజు కంకణం కట్టుకున్న తర్వాత మనం వ్రతం పూజ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న విధంగా మామిడాకులు నేను ఇంతకుముందు చూపించాను కదండి. ఫస్ట్లో నేను మార్కెట్లోకి వెళ్ళి ఒక సెట్ అంతా తెచ్చుకున్నానని చెప్పేసి ఆకులు, వివిధ రకాల ఆకులు, దేవునికి ఇష్టమైన పండ్లు, పూలు అన్నీ తెచ్చుకున్నానని. అందులో కూడా మనం మామిడి తోరణాలు, మామిడి ఆకులు అవన్నీ తెచ్చుకుంటాం కదండి. అందులో నుంచి మనం కొంచెము సన్నగా ఉండే మామిడి ఆకైతే తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న విధంగా ఒక వైట్ దారం తీసుకొని దానికి మనం పసుపు రాయాలండి. వీలు కాని వాళ్ళు పసుపు దారం కూడా తీసుకోవచ్చు అనమాట. కానీ ఇలా చేయడం వల్ల ఇంకా మంచిగా జరుగుతుందన్నమాట మనకి. తెల్ల దారం తీసుకొని దానికి మనం పసుపు రాసి ఇలా మనం నేను చూపిస్తున్న విధంగానైతే మామిడి ఆకులు కట్టాలి. సో మనం ఇలాగైతే మామిడాకులు తీసుకొని అయితే నేను చూపిస్తున్న విధంగానైతే దాన్ని మనము చుట్టూగా చుట్టేసి దాని మీద మనం దారంతో ఫస్ట్ ఒక ముడి వేయాలండి. తర్వాత మనం ఇలా కంకణాలు కట్టుకోవాలన్నమాట. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కంకణాలు కట్టుకొని మనం ఇలాగ ముందుగా హారతి పళ్ళము, పూజకు కావాల్సిన వస్తువులను ముందుగా ఇలా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. సో దీని తర్వాత ఏం చేయాలంటే మనం ఒక పీట తీసుకొని దానికి మంచిగా బియ్య పిండితోని, కుంకుమ పసుపుతోని ముగ్గులు వేసి బొట్లు పెట్టేసి నీట్గా దాని మీద అరిటాకు వేసుకొని దాని మీద ఒక 3 దోశల బియ్యం అయితే వేయాలండి. వేసేసి ఇలా వినాయకుడిని మనం ప్రతిష్ఠ చేయాలి. ఇలా చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఒకవేళ ఆకు దొరకని వాళ్ళు ఏంటంటే పట్టు వస్త్రం కానివ్వండి, ఈ మధ్య మార్కెట్లో కొత్తగా వస్తున్నాయి కదండి దేవుని వస్త్రాలు అని చెప్పేసి కింద మ్యాట్ లాగా వేసేసి అయితే వినాయకుడిని మనం ప్రతిష్ఠించవచ్చండి. ఇలా ఒకసారి మనం వినాయకుడిని ప్రతిష్ఠించిన తర్వాత మళ్ళీ జరపకూడదండి. మనం పూజ అయిన తర్వాత ఆ రోజు కొంచెం మనం కదిలించినాక మన వీలుని బట్టి 3 రోజులు కానీ 5 రోజులు కానీ నిద్ర చేసినాక వినాయకుడిని మనము నిమజ్జనం చేయొచ్చు అనమాట. సో ఇలా మన వినాయకుని ప్రతిష్ఠించిన తర్వాత మనం జంధ్యం అనేది వేయాలండి. ఫస్ట్ బొట్టు పెట్టాలి. గంధము కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత జంధ్యం వేసిన తర్వాత మనము చుట్టూ మనం పూలతోని అలంకరించాలన్నమాట. బంతి పూలు కానివ్వండి, చామంతులు, అలాగే గులాబీ పూలు, దేవునికి నచ్చిన మందారం పూలు, జిల్లేడు పూలు, ఇలాంటి మంచి మంచిగా రకరకాల పూలతోని మనం ఇలా వినాయకుడిని అలంకరించిన తర్వాత మనం కంకణ ధారణ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే మా హస్బెండ్ అయితే నాకు కడుతున్నారండి. దాని తర్వాత ఆడవాళ్ళైతే ఎడం చేతి కట్టుకోవాలండి, మగవాళ్ళైతే కుడి చేతి కట్టుకోవాలన్నమాట. ఇక మన వీలుని బట్టి 3 ముళ్ళు కానీ 5 ముళ్ళు కానీ వేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా కంకణ ధారణ చేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ పూజలు అయితే ఖచ్చితంగా పాల్గొనాలండి. ఒక్కసారి పూజలో కూర్చున్న తర్వాత మళ్ళీ మనం లేవకూడదు అనమాట. అందుకని ముందుగానే అన్ని మనం సెట్ చేసుకొని కూర్చోవాలన్నమాట. సో ఇలాగైతే మనమైతే పూజనైతే ప్రారంభించాలండి. చూస్తున్నారు కదా, మనం దీపారాధన చేయాలన్నమాట. మన ప్రమిదల్ని ముందుగానే అన్ని కడిగి పెట్టుకోవాలన్నమాట. ఇత్తడి ప్రమిదలు కానివ్వండి, వెండి ప్రమిదలు కానివ్వండి, చెమ్మలు కానివ్వండి, ఇలా అన్ని మనం ముందే కడిగి పెట్టుకొని మంచిగా వాటికి ప్రమిదలకు కూడా మనము గంధము కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత దీపారాధన చేయాలన్నమాట. నువ్వొత్తులు. సో మనమైతే పూజని ఫస్ట్ ప్రారంభించడానికి ముందైతే నేను చెప్పాను కదండి, వివిధ రకాల పువ్వులు మనము కొన్ని మొత్తము విప్పి పెంచి ఉంచాలన్నమాట. కాడ ఉన్న పూలతోనైతే దేవునికి అలంకరణ చేయాలండి. మనము దేవుని మీద ఒక్కొక్క పత్రము ఒక్కొక్క పుష్పం వేస్తూ మనము అష్టోత్తర నామాలు చదువుకోవాలన్నమాట. దానికోసం మనం పూలని ఇలా ముందుగానే విచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. లేదా విడిగా పూలు కూడా మనం తీసుకొని దేవునికి మన అలంకరణ చేయొచ్చు అండి, ఒక్కొక్క నామం చదువుకుంటూ. సో ఇలాగ ముందుగా అయితే మన అక్షంతలు పసుపు నెయ్యి కుంకుమ కలిపిన అక్షంతలు అయితే ముందుగా వ్రతం చదవడానికి ముందైతే వినేవాళ్ళు, చెప్పేవాళ్ళు, చదివేవాళ్ళు మాత్రం చేతిలో పట్టుకోవాలండి. ఇలా మన అక్షంతలు చేతిలో పట్టుకొని వ్రతం అంతా చదువుకోవాలండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, మనకి చదవడానికి అయితే వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను కదా. ఇలా వ్రతం బుక్ అయితే మొత్తం మనం కంప్లీట్ చేయాలండి. చాలా నిష్టగా నియమాలతో చదవాలండి. మనసు మొత్తం దేవుని మీదనే లగ్నం చేయాలన్నమాట. మనం ఎంత మంచిగా నిష్టగా మన కల్మషం లేకుండా ఇంత నిజాయితీగా మనం పూజలో పాల్గొంటే మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. నాకైతే ప్రతి సంవత్సరం నేను ఇలా కథ చదువుతానండి. నేను అనుకున్న కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. అయితే ముందు రోజు ఇలా వినాయక వ్రతకల్పం అని బుక్ అయితే మనకి పూజా స్టోర్లో దొరుకుతుందండి. ఇదైతే మనకి కేవలం 20 రూపాయలకే వస్తుందండి. మనం ఈ యొక్క బుక్ తీసుకుంటే చాలండి, మనం వినాయకుని పూజ ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. కొంతమంది అయితే పంతుల్ని పిలిపించుకుంటారు ఇంటికి, లేదు మనమే చేసుకోవచ్చు అంటే కూడా చాలా పద్ధతులు ఉన్నాయండి ఇందులో. మనకు వచ్చేసి మనకి మొదటి పేజీలోనే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఈ బుక్ అంతా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మనకి పూజకు కావాల్సిన సామాగ్రి అనమాట ఫస్ట్ పేపర్లోనే ఉందండి. పసుపు, కుంకుమ, వినాయకుని ప్రతిమ, అగరవత్తులు, హారతి కర్పూరం, పోక చెక్కలు, తమలపాకులు, అలాగే జంధ్యం అనేది మనకి వినాయకునికి మాత్రం కంపల్సరీగా వేయాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇలాగా మనము ఇంట్లో అయితే ఈశాన్య ప్రదేశంలో తూర్పు ముఖంగా అక్కడ శుచి శుభ్రంగా చేసేసి మనం ఒకటి చెప్పాను కదండి, దేవునికి సంబంధించిన ఒక పీట కానీ అలా వేసేసి మనమైతే వినాయకుని అయితే ప్రతిష్ఠించాలండి. మనకి కొత్త పంట అంటే మనకి ఇప్పుడు కొత్తగా పండిన పంట ఏదైతే ఉందో వెలగపండు అంటే చాలా ఇష్టం అండి వినాయకునికి. ఎందుకంటే ఏనుగు తలని మనం వినాయకుడు ధరించడం జరుగుతుంది కాబట్టి. అలాగే అరటి పండ్లు, పువ్వులు, పండ్లు, బియ్యము, అలాగే వెండితో కానీ మట్టితో కానీ మన శక్తి మేరకైతే వినాయకుని ప్రతిమనైతే ఇలా ప్రతిష్ఠించుకోవాలండి. సో ఇక జై బోలో గణపతి మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో ఇక మనమైతే ఆ శ్రీ సిద్ధి వినాయక పూజ విధానం అయితే మొదలు పెడదామండి. ముందుగా చెప్పాను కదండి, దీపారాధన చేయాలని ఆవు నెయ్యితో కానీ నూనెతో కానీ దీపాన్ని వెలిగించాలి. తర్వాత కుంకుమ వద్ద మనము అంటే దీపాల వద్ద కుంకుమ ఉన్న అక్షంతలు, పువ్వులు వీటితో మనం అలంకరించాలన్నమాట. అలాగే మనకి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే పంచపాత్ర ఉంటుంది కదండి, అందులో నీటిని అంటే ఉద్దరిని చెంచా తీసుకోవాలన్నమాట. ఆ కుడి చేతి బొట్టన వేలు మధ్య ఉంగరం వేలుతో నీటి మంత్రాన్ని చదువుతూ తలపై చల్లుకోవాలి పూజని ప్రారంభించడానికి ముందు. సో ఇలా ఇక్కడ నేను చెప్తున్న మంత్రాలని మీరైతే చదువుకోవాలంటే అన్ని చదవాలంటే వీడియో లెంత్ అవుతుంది కదా. సో ఇక మనకి వినాయక వ్రతం అయితే మనం ఇవన్నీ చదువుకోవాలన్నమాట. సో ఇలాగా ఆచమ్యహ అనుకుంటే ఓం కేశవాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః. సో ఇలాగా మనం ఈ మంత్రాలన్నీ చదువుకోవాలండి. నెక్స్ట్ మనం ముఖ్యంగా శ్లోకం వచ్చేసి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అనుకుంటే మన వినాయక ప్రార్థన కూడా చేసుకోవాలన్నమాట. ఓం సుముఖ చక్ష దంత చక్య కపిలో గజకర్ణః లంబోదరచ్చ వికట విఘ్నరాజో గణాధిపతః ధూమకేతుర్గదాధ్యక్ష బాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజః. సో ఇవన్నీ మనమైతే చదువుకోవాలండి. సో ఇక ఈ ప్రాణాయామం వచ్చేసి అయితే మనము ఒకవేళ పంతుల్ని కనుక తీసుకొచ్చినట్లయితే వాళ్ళు చెప్తారండి. మనం ఇంట్లో చేసుకునే వీలుని బట్టి మీరు చదవాలనుకుంటే చదవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి కలశ పూజ అన్నమాట. కలశం పెట్టుకునే వాళ్ళైతే ఇది చదువుకోవచ్చండి. లేదు మాకు కలశం లేదు అనుకునే వాళ్ళైతే ఇది కూడా మనం స్కిప్ చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ప్రాణ ప్రతిష్ఠ అన్నమాట. ఇది కూడా మనము చదవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు అంటే మన ఇంట్లో మనం చేసుకున్నట్లయితే ఇవన్నీ మనం స్కిప్ చేయొచ్చు అనమాట. లేదు అయ్యగారిని పిలుచుకున్నాం మేము, వాళ్ళు చేపిస్తారంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది, వాళ్ళు ఇవి చదువుతారండి. సో ఇక చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే అంగ పూజ అన్నమాట. మన భక్తులందరూ అంటే మనము ఇంట్లో పాల్గొనే పూజలో పాల్గొనే ప్రతి ఒక్కరు చేతిలో అనేది అక్షంతలు పట్టుకోవాలండి. అక్షంతలు పట్టుకొని మనం తెల్లయి అస్సలు పట్టుకోకూడదండి, బియ్యంతో చేస్తారు కదా, దానికి మనము నెయ్యి, పసుపు, కుంకుమ ఇవన్నీ కలిపిన అక్షంతలు అయితేనే తీసుకోవాలండి. తీసుకొని చేతిలో పట్టుకొని అయితే ఇవన్నీ మనం చదువుతూ ఉండాలి. ఒక్కొక్కటి వేయడానికి మనకి వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే అన్నీ మొత్తం మనకి ఈ నామాలు అయిన తర్వాత అప్పుడు వేయొచ్చు అనమాట. ఓం గణేశాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః. మనకి పక్కన చూస్తున్నారు కదండి, పాదో పూజయామి, గుల్ఫో పూజయామి, అలాగే విఘ్నరాజాయ నమః, జంగే పూజయామి, ఓం అకవాహనాయ నమః, ఊరు పూజయామి, ఓం హేరంబేన నమః, కటియం పూజయామి. సో ఇవన్నీ మనం ఇవన్నీ చదువుతూ ఒక్కొక్క పత్రాన్ని అంటే ఒక్కొక్క దళాన్ని, ఒక్కొక్క ఆకుని, ఒక్కొక్క పువ్వుని, పుష్పాన్ని కూడా మనము వినాయకుడి పాదాల వద్ద అయితే సమర్పించవచ్చండి.
ఇలా కుటుంబ సభ్యులందరూ అయితే ఇవన్నీ చదువుతూ, ఎవరో ఒకరు కుటుంబ సభ్యులు ఇవన్నీ చదువుతూ ఉంటే మిగతా వాళ్ళందరూ దేవుని పాదాల వద్ద పుష్పాలు కానీ అక్షంతలు కానీ వేసి మనం నమస్కరించుకోవచ్చండి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఏకవిశంతి పత్ర పూజయామి అనమాట. ఓం సుముఖాయ నమః మాచి పత్రైన పూజయామి. మాచిపత్రి, వాకుడాకు, మారేడాకు, గరికలు ఇవన్నీ ఉంటాయి కదండి. సో ఇవన్నీ మనం చదువుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను చెప్తున్నాను కదా, ఓం గజకర్ణాయ నమః తులసి పత్రైన పూజయామి. ఈ తులసి దళం అనేది మన వినాయకునికి అసలు ఎప్పుడు ఉపయోగించకూడదండి. అది కేవలం వినాయక చవితి రోజు మాత్రమే మనం ఉపయోగించాలన్నమాట. ఎందుకు వినాయకునికి తులసి దళాలు ఉపయోగించకూడదు అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. సో ఇలాగ మనం మీరైతే ఈ రోజు మనం పూజా విధానం తెలుసుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ మనం ఒక్కొక్కటి చదువుతూ ఒక్కొక్క మనము నేను మీకు ముందు చూపించాను కదండి, ఒక్కొక్క పత్రం మనము వినాయకుని పాదాల వద్ద సమర్పించాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకు ఉంటాయన్నమాట. ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవిశంతి పత్రామి పూజయామి. జిల్లేడు ఆకులు, రావి ఆకులు, జమ్మి ఆకులు, ఇవన్నీ 21 రకాల పత్రాలు ఉంటాయన్నమాట. వినాయకునికి చాలా ప్రీతికరమైనవి. ఇవన్నీ మనకి వీలు లేని పక్షంలో 3 ఆకులైనా 5 రకాల ఆకులైనా మనం తీసుకొని ఆ పత్రాలని దేవుని పాదాల వద్ద సమర్పించవచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి అష్టోత్తర శతనామావళి. వీటిని మాత్రం మనం ఖచ్చితంగా అక్షంతలు చేతిలో పట్టుకొని ఒక్కొక్క నామం చదువుతూ మనమైతే ఆ విఘ్నేశ్వరుడి పాదాల వద్ద అయితే సమర్పించవచ్చండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మీకు చెప్తున్న మొత్తం 108 ఉంటాయన్నమాట. ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం పుతాయ నమః, ఓం దక్షాయ నమః, ఓం అధ్యక్షాయ నమః. ఇలా మనకి మొత్తం 108 ఉంటాయన్నమాట. మనం ఇవన్నీ చదువుకొని వినాయకుని పాదాల వద్ద అయితే సమర్పించాలండి. ఇవన్నీ మనం మన ఇంట్లో ఉండే పిల్లలతో కూడా చదివించవచ్చు అనమాట. మనము రోజు ఇది చదవడం వల్ల మనకి విద్యా రంగంలో కూడా మనం అనుకున్న ఫలితాలు అయితే సాధించవచ్చండి. ఇలా మనకి 108 ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా మనకి ఇలా ఓం శ్రీ కంఠాయ నమః, ఓం విబుధేశ్వరాయ నమః, రమార్చితాయ నమః, విధేయ నమః, ఓం స్థూల కంఠాయ నమః, ఓం శ్రీధరాయ నమః. ఇలా మనం అన్ని అష్టోత్తర శతనామావళి అయితే మనం చదువుకోవచ్చండి. ఇది మనం పూర్తి చేసుకున్న తర్వాత లాస్ట్కి అయితే ఓం సర్వసిద్ధి ప్రదాయక నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః. చూస్తున్నారు కదా ఇక్కడ శ్రీ విఘ్నేశ్వరాయ నమః, శ్రీ వరసిద్ధి వినాయక నమః, అష్టోత్తర శతనామ పూజం సమర్పయామి అంటూ మనం చివరిగా మిగిలిన అక్షంతలన్నీ కూడా వినాయకుని పాదాల వద్ద వేయాలన్నమాట. సో నెక్స్ట్ మనకి ఇది ఉంది కదండి శ్లోకం, ఇవన్నీ మనం చదవనవసరం లేదండి, స్కిప్ చేయొచ్చు మన ఇంట్లో చేసుకునే పూజకైతే. సో ఇలాగ మనం ఏం చేయాలంటే నెక్స్ట్ దుర్వాయుగ్మ పూజయామి. మన గరికలు దొరుకుతాయి కదండి మనకి బయట, అలా ఒక్కొక్క మంత్రాన్ని చదువుతూ ఒక్కొక్క జత అంటే 2 గరికలు పట్టుకొని వినాయకుని పాదాల వద్ద అయితే సమర్పించవచ్చండి. ఓం గణాధిపాయ నమః దుర్వాయుగ్మాన పూజయామి, ఓం ఉమాపుత్రాయ నమః దుర్వాయుగ్మాన పూజయామి, ఓం వినాయకాయ నమః దుర్వాయుగ్మాన పూజయామి. ఇలా అనుకుంటూ మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ అయితే వినాయకుని పాదాల వద్ద అయితే మనం సమర్పించవచ్చండి. సో ఇక్కడ కింద ఉన్న శ్లోకాలను అయితే మనం చదువుకోవచ్చండి.
సో ఇక మనం ఇవన్నీ చదువుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రార్థన అండి. మన వినాయకుడిని భక్తి శ్రద్ధలతో, చిత్తశుద్ధితో, కల్మషం లేని మనసుతోని మనము వినాయకుని మీదనే మొత్తం మనసంతా లగ్నం చేసి ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా మన నిజాయితీగా మనం కోరిక కోరుకున్నట్లయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. నేనైతే నిజంగా చెప్తున్నాను, నాకైతే ప్రతి సంవత్సరం నేను చిన్నప్పటి నుంచి వినాయకుని పూజలో పాల్గొంటున్నాను. నేనైతే ఖచ్చితంగా అనుకున్న కోరిక అయితే నెరవేరిందండి. మీరు కూడా ఇవన్నీ చదువుతూ ఇలా ప్రార్థన చేస్తూ దేవునికి రెండు చేతులు నమస్కారం చేసుకొని మనస్ఫూర్తిగా దేవుని కనుక మనం ప్రార్థన చేసినట్లయితే మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. సో ఇలాగ మనైతే ప్రార్థన చేసుకోవాలండి. విఘ్నేశ్వరుని అయితే తొండమును ఏకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమును మెండుగం రోయు గజ్జలను మెల్లని చూపులు మందహాసమును కొండక గుజ్జు రూపమున కోరిన విద్యల కల్లా నొజ్జయ్య ఎండేడి పార్వతీ తనయ యోన యోయి గణాధిపత నీకు మ్రొక్కెదన్. ఇది మనం చదవడం వల్ల ఏమవుతుందంటే మన పిల్లలకు కూడా వినాయకుని స్టోరీ అనేది తెలుస్తుందండి. తన పుట్టు పూర్వోత్తరాలన్నీ తెలుస్తాయి అనమాట. ఈ దండకంలో కూడా మనకి వినాయకుని దండకంలో కూడా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వినాయకుని చరిత్ర మొత్తం మనకు కనిపిస్తుందండి. చూడండి, శ్రీ పార్వతీపుత్ర లోకాత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ కాత్యాయని నాథ సంతాన స్వామి శివసిద్ధి వినాయక నీ పాద పద్మములు నీదు కంఠము నీదు బొజ్జము నీ మోము మోలి బాలేందు ఖండము నీ నాలుగు హస్తములు నీ కరాలంబు నీ పెద్ద వక్తంబు దంతము నీ వామ హస్తంబు. ఇక్కడ మనకి మొత్తము వినాయకుని ప్రతిమను మనకి వివరించేలాగా ఉంటుందన్నమాట వినాయకుని దండకం అనేది. ఇది మనం కంపల్సరీగా చదవాలండి. సో ఇక చివరిగా వచ్చేసి ముఖ్యంగా మనం చదవాల్సింది ఏంటంటే కుటుంబ సభ్యులందరూ అక్షంతలు చేతిలో పట్టుకొని చాలా ఏకాగ్రతతో ఈ కథ వినాలన్నమాట. సో ఇక మనకి మెయిన్ ముఖ్యంగా వచ్చేసి శ్రీ వినాయక వ్రత కథ అన్నమాట. ఈ కథ కంపల్సరీగా చదవాలి, వినాలి కూడా కుటుంబ సభ్యులందరూ. అలా చదివినప్పుడు మనకి వినాయక చవితి మన ఇంట్లో చేసుకునే పద్ధతి ప్రకారం అయితే పూర్తవుతుందండి. ఇక చూస్తున్నారు కదా, మనము వ్రత కథ చెప్పుకునే ముందు కొన్ని అక్షంతలు అయితే చేతిలో ఉంచుకోవాలండి. కథ మొత్తం పూర్తయిన తర్వాత వాటిని మన శిరస్సు మీద వేసుకోవాలన్నమాట. ఇలా మనకి మొత్తము వినాయకుని వ్రతం అంటే వినాయకుని పూజను అసలు మనం ఎందుకు చేసుకోవాలి, వ్రతాన్ని ఎందుకు చేసుకోవాలి, ఇలా చేసుకున్న వాళ్ళకి ఏమేమి మంచి జరిగినాయి అని చెప్పేసి కథలో అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ కథ అంతా చదవాలంటే చాలా లెంత్ అవుతుంది కాబట్టి నేనైతే మీకు ఇప్పుడు బుక్ అంతా చూపిస్తున్నాను కాబట్టి మీరైతే ఇలా చదువుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఒకసారి కుమారస్వామి పరమశివుని దర్శించి ఇలా మనకి ఏమైనా నాకు చెడు జరుగుతుంది, శివుని తండ్రి కదండి కుమారస్వామి, సో ఇలాగా నేను మంచి జరగాలని అనుకునే జరగాలంటే ఏం చేయాలంటే ముందుగా మనమైతే గణపతి పూజను అయితే చేసుకోవాలని చెప్పేసి చెప్తారనమాట. సో ఇలా గణపతి పూజ చేసుకున్న వెంటనే సత్ఫలితాలు అనేది వాళ్ళు పొందడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి వినాయక ఉత్పత్తి అనమాట. అంటే వినాయకుడు ఎలా ఆవిర్భవించాడు అనేది తెలుసు కదండి మీకు ఇవన్నీ. ఇక్కడ చూస్తున్నారు కదా, రాక కోసం ఎదురు చూస్తున్న పార్వతీదేవి అయితే వినాయకుడిని ఒక నలుగు పిండి ఉంటుంది కదండి, నలుగు పిండితో ఒక వినాయకుని విగ్రహాన్ని తయారు చేస్తుందండి. అంటే వినాయకుని విగ్రహం అంటే మనకి ఇలా తొండంతోనే ఉండదండి, మన చిన్న బాబు విగ్రహం ముద్దుగా రెడీ చేసి పెడుతుంది అనమాట, కాపలా ఉంచుతుంది అనమాట. దానికి వినాయక స్వామి ఏం చేస్తారంటే అమ్మ చెప్పిన మాట జవదాటకుండా అంతటి పరమశివుణ్ణి ఎదిరిస్తాడనమాట. సో దాని కారణంగా మనకి వినాయకుడి శిరస్సును పరమశివుడు ఖండించడం జరుగుతుంది. ఎందుకు అని అంటే కొడుకు అని తెలియదు కాబట్టి అప్పటికి.
సో ఇలాగా వినాయకుని శిరస్సును ఖండించడం జరుగుతుందన్నమాట. ఇది తెలుసుకున్న పార్వతీదేవి, అయ్యో మీరు మన కొడుకునే చంపివేశారండి, ఇప్పుడు దీనికి పరిష్కారం మీరే చెప్పండి అని అంటే, ఎవరైతే ఉత్తర దిక్కున పడుకొని ఉంటారో వారి శిరస్సును తెచ్చి మన వినాయకునికి అతికిస్తే నిండు నూరేళ్ళు చల్లగా ఆయురారోగ్యాలతో ఉంటారు అని చెప్పేసి, దేవునిలాగా కొలుస్తారని చెప్పేసి పరమశివుడు ఆజ్ఞాపిస్తాడనమాట. సో ఆ కారణంగా వినాయక ఉత్పత్తి మనకి జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి విఘ్నేశాధిపత్యం. వినాయకుడు ఏ విధంగా దేవుడిగా మారాడు అంటే ఎలా వినాయకుని ఆధిపత్యం స్టార్ట్ అయింది అనేది ఈ కథలో మొత్తం ఉంటుందన్నమాట. ఇక చంద్రుని పరిహాసం అన్నమాట. ఇలా మనకి భాద్రపద మాసంలో వచ్చే చవితి రోజు మనము చంద్రుని చూస్తే మనము ఆ నిందల పాలవుతామని ఉంటుంది కదండి. ఆ నిందల పాలు ఎలా అవుతారు, అసలు మనం చంద్రుని ఎందుకు చూడకూడదు అని చెప్పేసి మనకైతే స్టోరీలో ఉంటుందండి. మీరు ఇదన్నీ ఒకసారి చూసుకోండి, మీకు తెలుగులోనే ఉంది కాబట్టి అందరికి అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఇక రిషిపత్నులకు నీలాప నిందలు అనమాట. అందుకని మనం చంద్రుని చూడకూడదండి ఆ రోజు. ఖచ్చితంగా చూస్తే మాత్రం నిందల పాలవుతారని అంటారు, కానీ నాకైతే అలా ఎప్పుడు అనిపించలేదండి. సో నెక్స్ట్ వచ్చేసి అయితే శమంతకోపాఖ్యానం అన్నమాట. ఇలా మనకి వినాయకుని వ్రతం చేసుకోవడం వల్ల ఇందులో ఉండే ప్రతి స్టోరీలో సత్ఫలితాలు పొందుతారనమాట ప్రతి ఒక్క దేవదేవతలు కూడా. అలాగే మనమైతే ఖచ్చితంగా చదువుకోవాలండి. ఇదైతే చూస్తున్నారు కదా, ఇక లాస్ట్ కథ వింటేనైతే మీకు తెలిసిపోతుందండి. ఇక భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ప్రమాదవశాత్తు చంద్రుని చూసిన వాళ్ళు గణపతిని పూజించి ఆ శమంతకమణి కథను విని అక్షంతలు తలపై చల్లుకుంటే నీలాప నిందలు పొందరన్నమాట అని కృష్ణుడు తెలియజేయడం జరిగిందండి మనకి శమంతకోపాఖ్యానంలో. ఇక అప్పటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి నాడు దేవదేవతలు, మహర్షులు, అందరూ మన భక్తులు, ప్రజలు అందరూ కూడా తమ శక్తి కొలదైతే గణపతిని పూజించి అభిష్ట సిద్ధి పొందుతూ సుఖశాంతులతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతోనే ఉంటున్నారన్నమాట. సర్వేజన సుఖినో భవంతు. ఇక ఉద్వాసనం అన్నమాట. ఇలా పూజా విధానం అనేది మనకి సంపూర్ణం అవుతుందండి. ఇక దీని తర్వాత మనం పెట్టిన తెలుసు కదండి, వినాయకునికి చాలా ప్రీతికరమైనవి కుడుములు కానివ్వండి, బెల్లంతో చేసిన ఉండ్రాలు కానివ్వండి, అలాగే మోదకాలు కానివ్వండి. సో ఇలాగా వినాయకునికి సంబంధించిన ప్రీతికరమైన ప్రసాదాలు, పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, ఇలాగా మనకి సేమియా పాయసం, ఇవన్నీ కొబ్బరికాయ, అరటి పండ్లు, వివిధ రకాల పండ్లు, ఇవన్నీ మనమైతే వినాయకునికి సమర్పించిన తర్వాత భక్తి శ్రద్ధలతోని చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చూపించిన విధంగానైతే అన్ని అరటాకుల్లో కానివ్వండి, ఒక వెండి గిన్నెల్లో కానివ్వండి, ఇలా పెట్టుకోవడం వల్ల వినాయకునికి మనము నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మనం కొబ్బరికాయ కొట్టాలండి. మనం తీసుకున్న కొబ్బరికాయ మనస్ఫూర్తిగా మనం తలుచుకొని నెక్స్ట్ ఇయర్ కూడా నేను ఇలాగే పూజ చేసుకుంటాను తండ్రి, నా కోరిక నెరవేర్చండి అని చెప్పేసి మనమైతే కొబ్బరికాయనైతే మన ఇంట్లో ఉన్న యజమానితో అయితే కొబ్బరికాయ అయితే మనం కొట్టించవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా మనందరం కొబ్బరికాయని తాకిన తర్వాత మొక్కుకొని భక్తి శ్రద్ధలతోనైతే కొబ్బరికాయనైతే పలగొట్టి ఆ నీళ్ళను మనం వినాయకుని పాదాల వద్దనైతే ఉంచాలండి. తర్వాత ప్రసాదం లాగా మనం అది కూడా స్వీకరించవచ్చు అనమాట, కొబ్బరి నీళ్ళు కూడా. సో ఈ విధంగా మనకైతే పూజ అనేది పూర్తవుతుందండి. ఇక లాస్ట్లో మనం మంగళహారతులు పాడి హారతి అయితే ఇవ్వాలండి. చూస్తున్నారు కదా, అందుకే నేను ముందే చెప్పాను మనకి పూజ కావాల్సిన వస్తువులను ఒక దగ్గర పెట్టుకోవాలన్నమాట. సో ఇలాగ మనము హారతి పాడిన తర్వాత చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మంగళహారతి అయితే నేను పేజీలో చూపించాను కదండి.
శ్రీ శంభుతనయునకు శ్రీ సిద్ధి గణాదినకు వాసినల దేవత వందనునకు అసర విద్యనులకు ఆది గురువైనట్టి భుసురోత్తమలోక పూజ్యమునకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. సో ఇలాగైతే మనమైతే ఇక్కడ హారతి పాట మొత్తం అయితే చదవచ్చండి. మనమైతే వినాయకునికి నీరాజనం సమర్పించేటప్పుడు అయితే లాస్ట్లో అయితే ముక్కంటి తనయుడిని మందమునతో నేనను చక్కనైన వస్తు సమితిని గూర్చి నిక్కముగా మనమును నందయను నేనిల్పి ఎక్కువగు పూజాలింపజేతు జయమంగళం నిత్య శుభమంగళం ఓం గణేశాయ నమః ఓం జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ మనమైతే ఇక పూజనైతే పూర్తించవచ్చండి. పూజనైతే పూర్తి చేయవచ్చండి ఇలాగా మనం హారతి పట్టిన తర్వాత. సో ఇక అందరికైతే అర్థమైపోయి ఉంటుంది కదండి. నా వీడియో కొత్తగా చూసారైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మందికి తెలిసే ఉంటుందండి వ్రత కథ, అలాగే వినాయకుని పూజా విధానము. కొంతమందికి ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి నా వీడియో యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. నాకు తెలిసినంత వరకైతే నేను ఈ వీడియోలో అయితే పూజ పూర్తి విధానం అయితే తెలియజేశానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తానండి. సో ఇక మనమైతే ఈ విధంగా పూజను పూర్తి చేసిన తర్వాత ఇక మా కుటుంబ సభ్యులతో అందరితో అయితే మేమైతే ఫొటోస్ దిగామండి. ఇలాగా నెక్స్ట్ లాస్ట్లో చివరిలో ఏంటంటే మనం అక్కడ మన పిల్లల పుస్తకాలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. దాని మీద మనం కుంకుమతోని స్వస్తిక్ కానీ ఓం కానీ రాసుకోవచ్చు అనమాట. ఎందుకంటే సంవత్సరం అంతా మనము విద్యారంగంలో రాణిస్తామన్నమాట. విద్యారంగంలో కూడా చాలా పేరు పొందిన వ్యక్తి మన వినాయక స్వామి అనమాట. సో ఇలాగా ప్రతి సంవత్సరం కూడా మనం ఇలా పుస్తకాలకి బొట్లు పెట్టుకొని వినాయకుని పాదాల వద్ద ఉంచాలండి. ఆ 9 రోజులు ఉంచినట్లయితే మనకు ఆ దేవుని కటాక్షం అనేది పొందుతామండి. సో ఈ రకంగా మనకి ఎలాంటి విఘ్నాలు లేకుండా అవిఘ్నంగా మనం ఇలా పూర్తి వినాయకుని పూజ కనుక పూర్తి చేసినట్లయితే మనం కోరిన కోరిక నెరవేరుతుంది. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు, భోగ భాగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని ఇలా మన సుఖ సంతోషాలతో ఉంటారనమాట. ఎలాంటి కలహాలు, చింతలు, చికాకులు, గొడవలు లేకుండా చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ చాలా ఆరోగ్యంగా ఉంటారండి. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈసారి కూడా మీరు చేసుకున్న వినాయకుని పూజ ఇంట్లో చాలా నిష్టగా చేసుకొని పూజని సఫలంగా పూర్తి చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. సో నేను చూపించిన విధంగా ఎంతో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. సో ఈ రకంగా నేను చెప్పిన పూజకు సంబంధించిన వస్తువులు కానీ మన ప్రీవియస్ వీడియోలో, ఈ వీడియోలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. సో ఈ విధంగా మీరు కూడా ఇక నుంచైనా, అంటే ఇంతకు ముందుకు వినాయకుని పూజ చేసుకుని వాళ్ళు ఇంట్లో వినాయకుని ప్రతిమ పెట్టుకొని ఇక నుంచైనా ఈ సంవత్సరం నుంచైనా చేసుకొని మీ కోరికలన్నీ తీర్చుకుంటారని నేనైతే అనుకుంటున్నానండి. ఆ దేవదేవుని, ఆ వినాయకుని, ఆ విఘ్నేశ్వరుడి, ఆ గణాధిపతి దీవెనలు, ఆశీస్సులు మీకు ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదండి. తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ సెండ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి డివోషనల్ వీడియోస్ గురించి, అలాగే మనకి పూజకు సంబంధించిన